హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ ప్రకటించడం జరిగింది. అంటే ఎప్పుడు విడుదల చేస్తారనేది క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఈ తల్లికి వందనం పథకం డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ విద్యా సంవత్సరం కాకుండా వచ్చే విద్యా సంవత్సరం నుండి, అంటే వచ్చే సంవత్సరం కాదండి, ఈ సంవత్సరమే రెండు వేల ఇరవై ఐదులోనే ఈ పథకాన్ని ప్రారంభించాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో దీని గురించి ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఇవన్నీ కూడా వారు పరిశీలిస్తారు. అలాగే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, వచ్చే విద్యా సంవత్సరం నుండి అంటే వచ్చే సంవత్సరం నుండి కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో వచ్చే విద్యా సంవత్సరం అంటే మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత జూన్లో స్కూల్స్ రీఓపెన్ చేస్తారు కదా, అప్పుడు మళ్ళీ కొత్తగా విద్యా సంవత్సరం స్టార్ట్ అవుతుంది. సో దాన్ని వచ్చే విద్యా సంవత్సరం అని చెప్పి అంటున్నారు. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేనో తేదీన ఈ తల్లికి వందనం పథకాన్ని విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పారు. దీనికి సంబంధించి ఏ ఏ పత్రాలు కావాలో చూసుకుంటే Aadhaar card, ration card, caste certificate, income certificate, bank book ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. అలాగే విద్యార్థులకు సంబంధించి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారే ఉండాలి. ఇంకా మనకు అప్డేట్స్ అనేది వస్తే కనుక నేను చెప్తాను. ప్రస్తుతానికి మనకు ఈ పథకాన్ని జూన్ నెలలో విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.